బీసీ సినియర్స్ స్వాగతం నేటి ముఖ్యಾಂಶాలు రాష్ట్ర ఆరోగ్య వైద్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ మరియు జెనరల్ ఇన్ అధికారి ఎం కృష్ణబాబు కమిషనర్ ఆఫ్ ఫ్యామిలీ వెల్ఫేర్ వీర పాండిన్ జిల్లా కలెక్టర్ ఎస్ వెంకరేశ్వర్ త కలిసి తనపల్లి విలేజ్ హెల్త్ క్లినిక్ నౌ సంకే చేశారు ఈ సందర్భంగా స్పెషల్ చీఫ్ సెక్రటరీ మరియు జెనరల్ ఇన్ అధికారి మాట్లాడుతూ ఆసుపత్రికి రోజువారీ వచ్చు పేషెంట్ల వివరాలు వారికి అందిస్తున్నటువంటి సేవలు వాటి గురించి ఆరా తీస్తూ వైద్య సేవలను సకాలంలో అందించాలని వైద్య సిబ్బందికి ఆదేశించారు పిల్లలు గర్భవతులకు సరైన సమయంలో వ్యాక్సినేషన్ ఇవ్వాలని తెలిపారు నాన్ కమ్యూనికేషన్ డిసీజన్ ఎన్సీడీ సర్వే ప్రక్రియ గురించి అడిగి తెలుసుకున్నారు సర్వే ద్వారా బీపీ షుగర్ వ్యాధులకు సంబంధించిన డేటా ప్రక్రియ సక్రమంగా నిర్వహించాలని ఏఎన్ఎంలకు సూచించారు సర్వే ద్వారా సేకరించిన డేటా ఆధారంగా బీపీ షుగర్కు సంబంధించిన మందులు అందుబాటులో ఉండాలని వ్యాధి నిర్ధారణ అయినటువంటి సకాలంలో చికిత్స అందించేలా చూడాలని తెలిపారు బీపీ షుగర్కు సంబంధించిన మందులు ఆసుపత్రి అందు అందుబాటులో ఉంచుకోవాలని మెడికల్ సూపరింటెండెంట్ ఆదేశించారు రెండు వన్ నాట్ ఫోర్ అంబులెన్స్ వాహనం ద్వారా ఎంతమందికి చికిత్స అందించడం జరిగిందని వారికి అవసరమైన మందులు అందించేలా ఏఎన్ఎం సిబ్బంది ప్రత్యేక శ్రద్ధ చూపాలని అన్నారు ఈ కార్యక్రమంలో ట్రైనింగ్ కలెక్టర్ సందీప్ రఘువంశీ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి బాలకృష్ణ నాయక్ డిఐఓ శాంతి కుమారి టీసీహెచ్ఎస్ ఆనందమూర్తి మెడికల్ సూపరింటెండెంట్ ఉదయశ్రీ వర్కర్లు తదితరులు పాల్గొన్నారు